లలిత సహస్రనామంలోని 476వ నామం ఓం రక్తవర్ణాయై నమః. రక్తము అంటే పాటల వర్ణం, ఎరుపు తెలుపు రంగులు కలిసినది. పరమేశ్వరి రంగు జపాకుసుమము అరుణారుణము అంటే తెలుపుతో కలిసినటువంటి ఎరుపు రంగు. 477 లలితా సహస్రనామంలోని 477వ నామం ఓం త్రిలోచనాయై నమః. త్రిలోచనము అంటే మూడు కన్నులు కలది. సోమ సూర్యాగ్నిలే మూడు నేత్రాలు, ఋగ్ యజు సామాలే మూడు నేత్రాలుగా ఈ మూడు నేత్రాలు భూత భవిష్యత్ వర్తమాన కాలాలను కూడా సూచిస్తున్నాయి. ఈ రకంగా మూడు కన్నులు కలది. శ్రీ లలితా సహస్రనామంలోని 478వ నామం ఓం ఖట్వాంగాది ప్రహరణాయ నమః. ఖట్వాంగము అంటే మంచం కోడు, మానవుడి పుర్రె గుచ్చబడిన ఒక కర్ర. ఇక్కడ ఉన్న వజ్రేశ్వరీదేవి ఖట్వాంగము, ఖడ్గము, త్రిశూలము, చర్మములను తన నాలుగు చేతుల యందు ధరించి ఉంటుంది. 479వ నామం ఓం వదనైక సమాన్వితాయై నమః. వదనము ముఖము, ముఖరంధ్రము, ఇక్కడ ఒకే శిరస్సు గలది అని చెప్పవచ్చు. ఇప్పుడు 480వ నామము లలితా సహస్రనామంలోని ఓం పాయసాన్న ప్రియాయై నమః. పాయసమునందు ప్రీతి గలది, పాలతో వండిన అన్నమునందు ప్రీతి గలది. అయితే కేవలం పాలు బియ్యము కలిపి వండటం కాదు పాయసం అంటే. తండులేషు క్షిపేత్ క్షీరం ద్విగుణవా తదర్థకం అలాభే విన్యసేతోయం తస్యార్ధం గోఘృతం పరం. తందూలాదాన్ భిన్నముద్దాన్ గుడుం విన్యస్య పాచయేత్ నివేదయేత్ తతో మంత్రి పాయసాన్నం శివాయ. బియ్యం ఒక సేరు, పాలు 2 సేర్లు, ఆవు నెయ్యి అర్ధసేరు, పెసరపప్పు అర్ధసేరు, బెల్లం అర్ధసేరు. అది ఈ విధంగా వండిన దాన్ని మనం పాయసము అంటాము. ఈ రకంగా వండిన దాన్నే పాయసము అంటారు. సర్వేజన సుఖినో భవంతు.